I want to have the same attitude that Jesus had.
యేసుక్రీస్తు ప్రభు వారు కలిగి ఉన్నటువంటి మనస్సు ఈ గమనం నేను కలిగి ఉండాలి.
Philippians two five.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండు ఐదు.
Have the same attitude, mind, same mind that Jesus had.
క్రీస్తు యేసును కలిగినటువంటి మనస్సు నేను కలిగి ఉండాలి.
Look, look at that verse. To have the same mind that Jesus had.
ఆ యేసుక్రీస్తు ప్రభు వారు కలిగి ఉన్నటువంటి మనస్సునే నేను కలిగి ఉండాలి.
I say, Lord, I want that.
ప్రభువా, నాకు అది కావాలి.
I want the mind of Christ.
క్రీస్తు ప్రభు వారి మనసు నాకు కావాలి.
Paul says in another verse, we have the mind of Christ.
మరి మరి ఒక వచనంలో పౌలు అంటున్నాడు, మనం క్రీస్తు మనసును కలిగి ఉన్నామని.
That's what I want. If he can say it, I can also say it.
మరి ఆయన చెప్పగలిగినప్పుడు నేను కూడా చెప్పగలగాలి.
What is the mind of Christ?
ఏంటి క్రీస్తు ప్రభు వారి మనసు ఏమిటి?
He never hated anybody.
ఆయన ఎవరిని ఎప్పుడు ద్వేషించలేదు.
Did Jesus hate anybody?
యేసు ప్రభు ఎప్పుడు ఎవరిని ద్వేషించారా?
He rebuked and spoke strongly against people, but he never hated anyone.
ఆయన ప్రజలను గద్దించాడు, కఠినంగా మాట్లాడాడు, కానీ ఎవరిని ద్వేషించలేదు.
And I say, Lord, I want a mind like that.
మరి నేనంటాను, ప్రభా నాకు ఇటువంటి మనసు కావాలి,
I want a mind that does not hate anybody.
ఎవరిని కూడా ద్వేషించినటువంటి మనసు నాకు కావాలి.
I want a mind that controls, that it doesn't have any dirty thoughts in it.
నా యొక్క మనసులో ఏ విధమైనటువంటి చెడు తలంపులు రానటువంటి దాని మీద అధీనం కలిగిన మనసు నాకు కావాలి.
Let this mind be in you which was in Christ Jesus.
క్రీస్తు యేసును కలిగి ఉన్నటువంటి మనసు మీరును కలిగి ఉండుడి.
In the mind of Jesus, were there any dirty thoughts going around?
క్రీస్తు ప్రభు వారి యొక్క మనసులో ఎప్పుడైనా కానీ చెడు తలంపులు వస్తూ ఉండినాయా?
No. I say, Lord, I want the mind of Christ.
లేదు. ప్రభా, క్రీస్తు ప్రభు వారి మనసు నాకు అనుగ్రహించు, నేను అది చేయలేను, అయితే నీ కృప నాకు చాలును.
I can't do that, but your grace is sufficient for me to give me the mind of Christ.
క్రీస్తు ప్రభు వారి మనసు నాకు ఇవ్వడానికి.
And like that in every area.
ఈ రీతిగా ప్రతి పరిస్థితిలోనూ
Jesus could control his tongue.
యేసుక్రీస్తు ప్రభు వారు తన యొక్క నాలుగు అధీనంలో పెట్టుకున్నాడు.
I cannot control my tongue.
మరి నేను నా నాలుగు అధీనంలో పెట్టుకోలేను.
But if I get the mind of Christ, then I can control my tongue.
అయితే క్రీస్తు ప్రభు వారి మనసు నేను పొందితే అప్పుడు నా నాలుగు నేను అధీనంలో పెట్టుకుంటాను.
So the most important thing you need is the mind of Christ.
కనుక మీకు చాలా ప్రాముఖ్యమైన సంగతి కావాల్సింది ఏమిటంటే క్రీస్తు ప్రభు వారి యొక్క మనస్సు కావాలి.
Because when we use our tongue, we are saying what is in our mind.
ఎందుకంటే మనం నాలుక ఉపయోగించినప్పుడు మనసులో ఏముందో వాటిని నోటి ద్వారా పలుకుతున్నాం.
If you got anger in your mind against somebody, that'll come out from your tongue.
మీకు ఎవరి మీద కోపం అన్నట్టయితే నోటి నాలుక ద్వారా వస్తుంది అది బయట.
But if you got forgiveness in your mind, then you will not get angry with your tongue.
అయితే మీ మనసులో కనుక క్షమాపణ స్వభావం ఉందనుకోండి, ఎవరి మీద మీరు కోపడరు.
So we must have the mind of Christ.
క్రీస్తు ప్రభు వారి మనసును కలిగి ఉండాలి.
And that is what we must pray the Holy Spirit will give us.
అదే మనం ప్రార్థించాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇస్తారు.
We have to be filled with the Holy Spirit.
పరిశుద్ధాత్మతో నింపబడాలి మనం.
That is the secret of the Christian life.
క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి రహస్యం ఇదే.
It is not just listening to meetings.
ఏదో మీటింగ్లోకి వెళ్ళి వినడం వినడం కాదు.
You can come to a meeting, but if you're not filled with the Holy Spirit, you will not have the mind of Christ.
మీ కూటాలకు రావచ్చు. అయితే మీరు పరిశుద్ధాత్మతో నింపబడకపోయినట్టయితే దేవుని యేసుక్రీస్తు ప్రభు వారి మనసు కలిగి ఉండలేరు.
No. No. Don't misunderstand me.
ఈ విషయంలో నన్ను తప్పుగా
I'm not telling you to go to some Pentecostal meeting or anything like that.
అంటే దీని గురించి ఏదో పెంటెకోస్టల్ మీటింగ్స్కి వాటికి వెళ్ళమని నేను చెప్పట్లేదు కాదు.
No. I've been to some of them. There's a lot of deception there.
నేను ఆ వాటిలో కొన్నింటికి వెళ్ళాను, అక్కడ ఎంతో మోసం ఉంది.
I'm not telling you to go there.
అక్కడికి మేము వెళ్ళాలని చెప్పట్లేదు.
I am telling you to go to your room and kneel down and pray to God alone and say, Lord Jesus, fill me with the Holy Spirit.
మీ గదిలోకి వెళ్ళండి, మోకరించండి, దేవునికి ప్రార్థన చేయండి ఒంటరిగా. ప్రభు అయిన యేసు పరిశుద్ధాత్మతో నన్ను నింపు అని అడగండి.
That is what I did, and that is what I'm asking you to do.
అదే నేను చేశాను, అదే మీరు చేయాలని మిమ్మల్ని అడుగుతున్నాను.
You don't have to go to any meeting.
ఏ మీటింగ్లు వెళ్ళక్కర్లేదు.
Just go alone and be with Jesus and ask Him to fill you with the Holy Spirit.
మీరు ఒంటరిగా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి పరిశుద్ధాత్మతో నింపమని అడగండి.
To give you His mind.
ఆయన మనసు మీకు ఇమ్మని.
And the mind of Jesus was a mind which always humbled itself.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మనసు అది ఎల్లప్పుడూ కూడా దీనత్వంతో నిండిన మనసు.
See, see what it says here.
ఆయన ఏం చెప్తున్నాడు చూడండి, Philippi రెండు ఐదు,
Philippians two five. Have this mind in you which is also in Christ Jesus,
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి.
who, although he was God, he did not regard equality with God to be grasped,
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు అండి. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం ఎంచుకున్నాడు.
but humbled and emptied himself and became a servant and humbled himself by becoming a man.
మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు.
God became a servant.
దేవుడు దాసుడైనాడు.
What a wonderful message.
ఎంతో అద్భుతకరమైన వర్తమానం.
Almighty God became a servant of men.
సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మానవునికి దాసుడైనాడు.
That is the Spirit of Christ.
అదే క్రీస్తు ప్రభు వారి యొక్క మనసు.
However big you may be, but you become a servant of other people.
మీరు ఎంత పెద్దవాళ్ళైనా గొప్పవాళ్ళైనా వేరే వాళ్ళకి మీరు దాసులుగా ఉండాలి.
That is the mind of Christ.
అదే క్రీస్తు ప్రభు వారి మనసు.
You may be a big man in the world, but when you get the mind of Christ, you become a servant of other people.
ప్రపంచంలో నువ్వు చాలా పెద్ద గొప్పవాడు కూడా, అయితే క్రీస్తు ప్రభు వారి యొక్క మనసు మీరు కలిగి ఉన్నప్పుడు వేరే వాళ్ళకి మీరు దాసులుగా ఉంటారు.
If you don't have the mind of Christ, you will never be a servant of other people.
క్రీస్తు ప్రభు వారి మనసు మీకు లేకపోతే వేరే వాళ్ళకి మీరు దాసులుగా ఎప్పుడు ఉండలేరు.
So many preachers, so many pastors, so many people who call themselves God's servants.
చాలా మంది బోధకులు, చాలా మంది పాస్టర్లు తమను తాము దేవుని సేవకులను పిలుచుకునే వాళ్ళు
They are first-class deceivers.
మోసం చేయడంలో ఫస్ట్ క్లాస్ ఉంటారు.
They just take money from you and they rule over you like kings.
మీ దగ్గర నుంచి డబ్బు తీసుకుంటారు, రాజులాగా మీ మీద ప్రభుత్వం చేస్తారు, ఏలుబడి చేస్తారు.
They are not servants of God.
వాళ్ళు దేవుని సేవకులు కాదు, వాళ్ళు అపవాదికి సేవకులు.
They are servants of the devil. They call themselves God's servants.
దేవుని సేవకులను పిలుచుకుంటారు, దేవుని సేవకులు కాదు, అపవాది దాసులు.
They are not God's servants. They are devil's servants. God's servant will always be your servant.
దేవుని సేవకులు ఎప్పుడు కూడా మీకు దాసులా ఉంటారు, మిమ్మల్ని సేవిస్తారు, మీకు సహాయం చేయాలనే మనసు కలిగి ఉంటారు.
He will serve you. He'll not be interested in your money. He'll be interested in serving you, not lording over you like a king.
me మీకు సేవ చేయాలనే మనసు ఉంటుంది, కానీ మేమేదో రాజులాగా మీ మీద ప్రభుత్వం చేయాలి.
Because, because that is the mind of Christ.
అది క్రీస్తు ప్రభువారి మనసు.
Who is the, uh, who is greater in a home, the mother or the children? Tell me.
గృహంలో ఎవరు గొప్పవాళ్ళు, తల్లా లేకుంటే పిల్లలా?
Who?
ఎవరు గొప్పవాళ్ళు?
Mother.
తల్లి.
But doesn't the mother serve the children?
మరి తల్లి పిల్లలకి సేవ చేయట్లేదా?
Yes or no?
అవునా కదా?
From the time the baby is born, the mother is a servant.
చిన్న బిడ్డ పుట్టినప్పటి నుంచి తల్లి సేవ చేస్తూనే ఉంటుంది ఆ బిడ్డకి.
She bathes the children, cooks food for the children.
పిల్లలకి స్నానం చేపిస్తుంది, వాళ్ళకి వంట చేసి పెడుతుంది.
Even though she's a mother, everything she does, she's serving the children.
ఆమె తల్లి అయినా కానీ పిల్లలకి సేవ చేయడానికే తెల్లారులేస్తే అన్ని చేస్తుంది.
Same with the father.
తండ్రి సంగతి కూడా అంతే.
He's going and working so hard, eight hours a day. What for?
ఆయన వెళ్ళి రోజుకి ఎనిమిది గంటలు కష్టపడి పనిచేస్తున్నాడంటే ఎవరి కోసం?
To get money to feed his children, clothe his children,
ఏదో డబ్బు తీసుకొచ్చి పిల్లలకి ఆహారం పెట్టడానికి, పిల్లలకి బట్టలు కొనివ్వడానికి, వాళ్ళకి చదువులు చెప్పించడానికి.
educate, educate his children. What is that father?
కనుక ఏంటా తండ్రి?
He's a servant.
ఆయన సేవకుడు, దాసుడు.
That is how God is.
అదే దేవుడు కూడా అట్లా, యేసు ప్రభువారు అట్లే.
That is how Jesus is. And a true God servant will be like that.
నిజమైనటువంటి దైవదాసుడు కూడా అట్లానే ఉంటాడు, తండ్రి మాదిరిగా ఉంటాడు, పిల్లలకు పరిచర్య చేసేవాడుగా, సేవ చేసేవాడు.
He will be like a father who serves the children. But there are very few people like that.
మరి ఈ దినాల్లో చాలా కొద్ది మంది అట్లా ఉన్నారు.
More, most of so-called people, God servants and pastors, are all first-class crooks and deceivers and cheats.
మరి చాలా మంది దేవుని సేవకులు అనబడే వాళ్ళు, పాస్టర్లను పిలవబడేటటువంటి వాళ్ళు మనుషులను మోసగించి తప్పుడు విధానాల్లో వాళ్ళ మీద అధికారాలు చేస్తున్నారు.
Don't believe them.
వాళ్ళు నమ్మొద్దు, వాళ్ళ యందు విశ్వాసం ఉంచొద్దు.
Don't trust them. You trust a man who is willing to be a servant to you.
మీకు దాసునిగా ఉండటానికి ఉన్నటువంటి సిద్ధపడిన వ్యక్తిని మీరు నమ్మండి.
And never trust a man who is interested in your money.
మీ డబ్బు మీద ఎవరైతే శ్రద్ధ చూపిస్తున్నారో అటువంటి వాళ్ళని ఎప్పుడు నమ్మకండి.
Don't be interested in a man who's just taking the collection and putting it into his pocket.
ఒక మనుషుడు డబ్బు అంతా సంపాదించి పోగు చేసుకుని జేబులో వేసుకునే వాళ్ళని మీరు నమ్మొద్దు.
God gave you the ability to earn money.
మరి డబ్బు సంపాదించడానికి దేవుడు మీకు శక్తి ఇచ్చాడు, ఎందుకు ఈ మోసగాళ్ళకి ఇస్తారు డబ్బంతా?
Why do you give it to these deceivers? You are responsible before God, and God will ask you why you gave his money to these deceivers.
దానికి మీరే దేవుని దగ్గర ఉత్తరవాదం చెప్పాలి, బాధ్యత చెప్పాలి. దేవుడు మీకు డబ్బు ఇస్తాడు, ఎవరికి ఇస్తున్నారు ఈ డబ్బంతా పట్టారు?
Don't give it to these deceivers.
ఈ మోసగాళ్ళకి డబ్బు ఎందుకు ఇస్తున్నారు మీరు?
Give it to some real God's work somewhere.
నిజమైనటువంటి దేవుని సేవ ఎక్కడ జరుగుతుంది అక్కడ ఇవ్వండి పర్వాలేదు.
There are so many good Christians who are hundred percent foolish.
మరి అనేక మంది మంచి క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళు నూటికి నూరు పాళ్ళు బుద్ధిహీనులా ఉంటున్నారు.
They take God's money and give it to these deceivers.
వాళ్ళు ఏం చేస్తారు? దేవుని డబ్బు తీసుకెళ్లి ఈ మోస మోసం చేసే వాళ్ళకి ఇస్తారు.
You look for people who have the mind of Christ.
క్రీస్తు మనసు కలిగి ఉన్న వాళ్ళు చూడండి.
Don't go to a church where somebody is just trying to be a lord over you
ఏదో మీ మీద ప్రభుత్వం చేసే సంఘాలకు మీరు వెళ్ళొద్దు,
or who's just trying to take your money.
లేకుంటే మీ డబ్బు పట్టుకుపోయే వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు.
Because after some time you'll also be like that.
ఎందుకంటే కొంతకాలం అయిన తర్వాత మీరు కూడా అలా మారిపోతారు.
We need to go up to a place where people have the mind of Christ, the mind to serve others.
ఎక్కడైతే ప్రజలు క్రీస్తు ప్రభు వారి మనసును కలిగి ఉంటున్నారో, ఇతరులకు పరిచయం చేయడానికి సేవ చేసే మనసు కలిగి ఉంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
And Jesus, he was God, he became a servant.
యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడై ఉండి ఆయన దాసుడయ్యాడు, తను తాను తగ్గించుకున్నాడు.
He humbled himself. That is the mind we need.
అది ఆ మనసు మనకు కావాలి.
Always to humble ourselves.
ఎల్లప్పుడూ మనల్ని మనం తగ్గించు, ఎల్లప్పుడూ కిందకి దిగటం.
Always to go down. You know, it is very difficult for God to bless us.
దేవుడు అట్లా కానట్టయితే దేవుడు ఆశీర్వదించడానికి చాలా కష్టం.
Why?
ఎందుకు?
Because as soon as God blesses us, we become proud.
ఎందుకంటే దేవుడు మనల్ని దీవించిన వెంటనే మళ్ళీ గర్వం వచ్చేస్తుంది.
So it's very difficult for God to bless us.
ఇంకా దేవుడు మనల్ని దీవించడం చాలా కష్టమైపోతుంది.
The Bible says in First Peter chapter five,
Bible చెప్తుంది మొదటి పేతురు ఐదో అధ్యాయం,
First Peter chapter five,
మొదటి పేతురు ఐదో అధ్యాయం ఐదో వచనం చివరి భాగం.
verse five, the last part, God is opposed to the proud, but he gives grace to the humble.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
What a wonderful verse.
ఎంతో అద్భుతకరమైన మాట ఇది.
Please remember it all your life.
మీ జీవితకాలం అంతట్లో ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోండి,
God fights against proud people.
దేవుడు అహంకారులను ఎదిరిస్తాడు.
If you become proud, God will be your enemy.
నీవు అహంకారంతో ఉన్నట్టయితే దేవుడు నీకు శత్రువు అయిపోతాడు.
Did you hear that?
వింటున్నారా ఇది?
Did you hear it?
విన్నారా ఇది?
If you become proud, God will be your enemy.
మీరు అహంకారంతో ఉంటే, గర్వం ఉంటే దేవుడు మీ శత్రువు అవుతాడు.
If you humble yourself, God will give you grace.
మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకుంటే దేవుడు కృప అనుగ్రహిస్తాడు.
So if you're a wise person, always humble yourself.
కనుక మీరు తెలివైన వాళ్ళైతే ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తగ్గించుకుంటూ ఉండండి.
The more God blesses you,
ఎంత అధికంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడో అంత అధికంగా మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి.
the more you humble yourself. Have you seen these fruit trees?
అక్కడక్కడ ఈ పళ్ళ చెట్లు ఉంటాయి చూసారా?
And the fruit is hanging on the branches,
ఆ కొమ్మల మీద పళ్ళు ఇలా వేలాడుతుంటాయి, అవును కదా?
right? When there are no fruit, the branch is like this, up.
పళ్ళు ఏమి లేనట్టు లేకపోయినప్పుడు కొమ్మలని ఇలా పైకి ఉంటాయి.
When there is more fruit, what happens?
అధికమైనటువంటి ఫలాలు ఉంటే ఏమవుతుంది?
It goes down.
అలా నెమ్మదిగా వంగుతూ కిందకి వెళ్ళిపోతాయి.
More fruit, more fruit.
ఇంకా ఎక్కువ పళ్ళు, ఇంకా ఎక్కువ పళ్ళు.
That is how a true man of God is.
నిజమైన దైవజనుడు అట్లానే ఉంటాడు.
The more fruit comes in his ministry, the more he humbles himself.
తన పరిచర్యలో ఎంత అధికంగా ఫలం ఉంటే అంత దీనుడిగా తగ్గించుకుంటాడు.
That is a parable from nature.
అది ఈ ప్రకృతి నుండి మనం నేర్చుకునే ఉపమానం.
Those who have no fruit in their life are like these upright branches.
వాళ్ళ జీవితంలో ఏ ఫలం లేనటువంటి వాళ్ళు నిటారుగా ఉన్న కొమ్మలా ఉంటారు.
But why is it so many people become proud?
అయితే ఎందుకు అనేక మంది ప్రజలు గర్వం వస్తుంది?
Because they don't give the glory to God for what He has done.
ఎందుకంటే దేవుడు ఏమైతే చేశాడో దాని నిమిత్తం దేవుణ్ణి మహిమపరచట్లేదు.
They, they get the honor of people to themselves.
మరి ప్రజలు తమ్మునే ఘనపరచాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
Maybe they do something and God blesses them, and people honor them, and they take that honor to themselves.
ఒకవేళ వాళ్ళు ఏదో చేశారు, దేవుడు వాళ్ళని దీవించాడు, ప్రజలు వాళ్ళని ఘనపరుస్తున్నారు, ఈ ఘనత వాళ్లే పొందుతారు.
We are not allowed to take honor to ourselves.
మనం ఎప్పుడు కూడా ఈ ఘనత మనం పొందకూడదు.
If I take the honor to myself, I become a thief.
నేను ఈ ఘనతను కనుక నేను తీసుకున్నట్టే నేను దొంగనైపోతాను.
I have to give it to God and not take any honor to myself.
ఆ ఘనత దేవునికి ఇవ్వాలి. ఏ ఘనత నాకు నేను తీ- తీ- తీసుకోకూడదు.
If I take honor to myself, God will become my enemy.
మరి నాకు కనుక నేను ఘనత పొందినట్టయితే దేవునికి శత్రువు అయిపోతాడు.
And He'll stop blessing me.
ఆయన నన్ను దీవించడం ఆప్- ఆ- ఆపేస్తాడు.
Many, many thousands of years ago,
అనేక వేల కొలది సంవత్సరాల కిందట పరలోకమందు ఒక దూత ఉండినాడు.
there was an angel in heaven. His name was Lucifer.
తన పేరు లూసిఫర్.
Those days there was no sin.
ఆ దినాల్లో పాపం లేదు.
This is long before Adam.
ఇది ఆదాము కంటే ఇంకా ముందు జరిగిన సంగతి.
And God appointed Lucifer to be the head over all the angels.
మరి దేవుడు లూసిఫర్ను ఈ దూతలందరికీ ముఖ్యునిగా ఉండేట్టు చేశాడు.
He said, you be the leader.
నీవే నాయకునిగా ఉండు,
You get all the angels to worship me.
ఈ దూతలందరూ నన్ను ఆరాధించేట్టుగా నువ్వు తీసుకురా.
And you know what Lucifer did?
ఈ లూసిఫర్ ఏం చేశాడు తెలుసా?
He became proud.
ఎంతో గర్వం వచ్చింది.
Oh, I am God's servant.
నేను దేవుని సేవకుడిని.
That's like a lot of people say today.
ఈ దినాల్లో అనేక మంది అట్లా అంటారు, నేను దేవుని సేవకుడిని.
I am God's servant. See how many people are listening to me in the meeting.
నేను చెప్తు నేను చెప్తుంటే మీటింగ్లో ఎంతమంది వింటున్నారో చూడండి.
And Lucifer also said, see how many angels are listening to me.
Lucifer కూడా అనుకున్నాడు, ఎంతమంది దూతలు వింటున్నారో నేను చెప్తుంటే, నేను దేవుని సేవకుడిని.
I am God's servant. And he, instead of getting all the angels to worship God, he got all the angels to worship him.
కనుక ఈ దూతలందరూ దేవుణ్ణి ఆరాధించేట్టు చేయడానికి బదులు ఏదో తన్న పొగిడేటట్టు చేసుకున్నాడు.
There are some God's servants like that today also.
ఈ దినాన్ని కూడా కొంతమంది దేవుని సేవకులు అట్లా ఉన్నారు.
They get all the honor to themselves.
సమస్త ఘనత వాళ్లే పొందడానికి చూస్తారు.
All the money, all the honor,
సమస్త డబ్బు ఘనత అంతా ఆ దేవునికి వెళ్ళాలి.
which should go to God. And God saw it.
దేవుడు అది చూశాడు.
This man Lucifer is trying to become a big person.
ఈ మనుషుడు, ఈ దూత లూసిఫర్ ఏదో పెద్ద వ్యక్తి కావాలనుకున్నాడు, చాలా గర్వంతో ఉన్నాడు, పైకి వెళ్ళాలనుకున్నాడు.
He's proud. He's trying to go up. I've already given him a good position, but he wants to go more.
ఇప్పటికే చాలా మంచి ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాను, ఇంకా పైకి వెళ్ళాలనుకుంటున్నాడు.
And in a moment, God became his enemy, and God pushed him down.
ఒక్క క్షణంలో దేవుడు అతనికి శత్రువు అయిపోయాడు. దేవుడు అతని కింద తోసివేశాడు.
And from that day, he became the devil.
ఆ రోజు నుంచి అతడు సాతాను అయిపోయాడు, అపవాది అయిపోయాడు.
And all the angels who followed him, they also went down and they became the demons who are floating around the world today.
తన్ను వెంబడించినటువంటి దూతలందరూ కూడా తన అనుచరులైపోయి ఇంకా దయ్యాలాగా సాతాను చుట్టూ తిరుగుతున్నారు.
That is how sin came into this world before Adam.
ఆ రీతిగా ఆదామునకు ముందే పాపం ఈ లోకంలో ప్రవేశించింది.
So how did sin come into the world?
కనుక లోకంలోని పాపం ఎట్లా వచ్చింది?
It was not through murder, not through adultery, not through theft, not through telling lies.
ఏదో హత్య ద్వారా కాదు, వ్యభిచారం ద్వారా కాదు, దొంగతనం ద్వారా కాదు, అబద్ధాలు చెప్పడం ద్వారా కాదు.
What is the first sin in the world?
లోకంలో ఉన్నటువంటి మొట్టమొదటి పాపం ఏంటి?
Pride.
గర్వం.
That is how sin came.
ఆ రీతిగా పాపం వచ్చింది.
And that is why salvation had to come through humility.
అందుకొరకే ఈ రక్షణ అనేది దీనత్వం ద్వారా, తగ్గింపు నుంచి ప్రారంభం కావాలి.
Why?
ఎందుకు?
Because sin came through pride.
ఎందుకంటే గర్వాన్ని బట్టి పాపం వచ్చింది.
There's only one way to overcome pride.
దానికి గర్వాన్ని జయించడానికి ఒక మార్గం మిమ్మల్ని మీరు తగ్గించుకోవడం ద్వారా.
That is by humbling yourself. So Lucifer tried to go up and up and up and up.
Lucifer పైకెక్కి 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 ఇంకా పైకి వెళ్ళిపోవాలనుకున్నాడు.
So Jesus decided to come down and down and down.
యేసుక్రీస్తు ప్రభు ఇంకా కిందకి దిగి కిందకి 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 వస్తున్నాడు.
And that is how he saved us.
ఈ రీతిగా మనల్ని రక్షించాడు.
Now today in the world, there are two spirits that are operating.
ఈ రోజు ఈ లోకంలో రెండు ఆత్మలు పనిచేస్తుంటున్నాయి.
One is the spirit that is going up and up and up and up.
ఒక రకమైన ఆత్మ ఏంటంటే ఇలా ఎప్పుడు పైకి వెళ్తూ ఉండేది.
And the other spirit is going down and down and down and down.
ఇంకొక ఆత్మ ఎప్పుడు ఇలా కిందకి దిగుతూ కిందకు వస్తూ ఉండేది.
This is the spirit of Lucifer going up, and this is the spirit of Jesus going down.
Lucifer ఆత్మ ఇలా పైకి వెళ్తూ ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభు ఆత్మ ఇలా కిందకి దిగుతూ ఉంటుంది.
Now, which spirit do you have?
మీకే ఆత్మ ఉంది?
Which one are you following?
దేన్ని అనుసరిస్తున్నారు మీరు?
Are you always in every situation humbling yourself, going down, or you're trying to lift yourself up and show that you're a great man?
ఎల్లప్పుడూ అన్ని పరిస్థితుల్లోనూ కూడా ప్రభువును మీరు వెంబడించి కిందకి తగ్గించుకోవాలి, దీనిలో ఉండాలని ఈ ఆత్మను వెంబడిస్తున్నారా, లేకుంటే అన్నింటిలో పైకి వెళ్ళాలి పైకి వెళ్ళాలని చూస్తున్నారా?
If you're, even in your house, if you try to show you're a great person,
మీ ఇంట్లో కూడా మీరు ఏదో పెద్ద గొప్ప వ్యక్తిగా చూపించుకోవాలనుకుంటే అది లూసిఫర్ ఆత్మ.
that's the spirit of Lucifer. You come to the church and you try to show you're a great person, that's the spirit of Lucifer.
సంఘానికి వస్తున్నారు, ఏదో నేను గొప్పవాడిగా చూపించుకోవాలనుకుంటున్నారు, అది లూసిఫర్ ఆత్మది.
We must always go down.
మరి ఎప్పుడు కూడా దీనిలుగా తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి.
Humble yourself. I thank God He opened my eyes to this truth many years ago.
అనేక సంవత్సరాల కిందట ఈ సత్యం గురించి దేవుడు నా కళ్ళు తెరిచాడు. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
I said, Lord, all my life I want to follow Jesus.
ప్రభు, నా జీవితం అంతా కూడా యేసు ప్రభువుని వెంబడిస్తాను.
I want to go down.
నేను దిగి రావాలి, నేను ఏదో పెద్దవాడిని కావాలని కాదు, ఈ లోకం దృష్టిలో ఏదో గొప్పవాడిని కావడం ఇష్టం లేదు.
I don't want to be a big man. I don't want to be a big man in the world. And I don't want to be a big man in the church.
సంఘంలో కూడా ఏదో గొప్ప వ్యక్తిగా ఉండడానికి నాకు ఇష్టం లేదు.
I want to become small.
నేను చాలా చిన్నవాడిగా ఉండాలనుకుంటున్నాను.
You know what John the Baptist said?
బాప్తిస్ము నుంచి యోహాను ఏం చెప్పాడు తెలిసిన?
John chapter three, verse thirty.
యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై వచనం.
John the Baptist said, Jesus must increase and I must decrease.
బాప్తిస్ము నుంచి యోహాను అన్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన హెచ్చించబడవలసి ఉంది, నేను తగ్గించబడవలసి ఉంది.
Have you read that verse?
మీరు అది చ- చ- చదివారా?
He must increase and I must decrease.
ఆయన హెచ్చవలసినది, నేను తగ్గవలసినది.
And if I increase,
నేను ఇచ్చి నే- హెచ్చు- వెచ్చించుకుంటుంటే యేసు ప్రభు వారికి ఏమవుతుంది?
then what will happen to Jesus? He has to decrease.
ఆయన ఆయన తగ్గిపోవాలి.
So if I were to ask you a question,
కనుక మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలంటే,
why you don't have much of Jesus in your life?
ఎందుకు మీ జీవితంలో ఎక్కువ యేసు ప్రభువును కలిగి ఉండట్లేదు?
Why so little of Jesus' character in your life?
క్రీస్తు ప్రభు వారి యొక్క గుణ లక్షణాలు చాలా తక్కువగానే ఎందుకుంటున్నాయి మీలో?
Because you are such a big man.
ఎందుకంటే చాలా పెద్దవాడు నువ్వు.
You have increased.
నువ్వు ఎంత పెద్దవాడు అయిపోయావంటే
And Jesus has become smaller in your life.
మరి మీ జీవితంలో యేసు ప్రభు చాలా చిన్నవాడు అయిపోయాడు.
Now, do you all want Jesus to become bigger in your life? Yes or no?
యేసుక్రీస్తు ప్రభు వారు మీకంటే హెచ్చుగా పెద్దవాడు కావాలని కోరుతున్నారా లేదా?
Not sure.
దీని విషయం నిశ్చయం చేసుకోలేకపోతున్నారా? ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారా?
Do you want Jesus to increase in your life?
మీ జీవితంలో యేసు ప్రభు హెచ్చాలని కోరుతున్నారా?
Do you want Jesus' nature to increase in your life?
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వభావం మీలో హెచ్చుగా ఉండాలని కోరుతున్నారా?
Then you must decrease.
అట్లా అయినట్టయితే మీరు తగ్గాలి, మీరు చాలా చిన్నవాళ్ళు అయిపోవాలి.
You must become smaller. We are all too big.
మనందరం చాలా పెద్దవాళ్ళం.
That is why Jesus cannot increase in our life.
అందుకొరకే యేసు ప్రభు వారు మనలో హెచ్చట్లేదు.
If you become smaller, Jesus can increase in your life.
మనం చాలా చిన్నవాళ్ళు అయిపోతే యేసుక్రీస్తు ప్రభు వారు మీ జీవితంలో హెచ్చుతాడు.
And people will see Jesus in your behavior.
అప్పుడు మీ ప్రవర్తనలో ప్రజలు యేసుక్రీస్తు ప్రభువారిని చూస్తారు.
And Jesus will speak through your mouth.
మీ నోటి ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడతారు.
And He can make you a blessing to thousands of people.
అనేక వేల కొలది ప్రజలకు ప్రభు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా చేస్తాడు.
Think if you stop speaking and Jesus starts speaking through you.
చూడండి, ఒకవేళ మీరు మాట్లాడటం ఆపేశారనుకోండి, క్రీస్తు ప్రభు మీ ద్వారా మాట్లాడుతున్నారు అనుకోండి,
See, if I speak, I cannot bless anybody.
నేను మాట్లాడేటైతే ఎవరికి ఏ ఆశీర్వాదం కలిగించలేను.
But if Jesus speaks through me, thousands of people can be blessed.
అయితే అయితే నా ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడితే వేల కొలది ప్రజలు మేలు పొందుతారు.
I know that. So that is my longing in my life, that I never want to speak.
అది నా జీవితంలో నా కోరిక. నేను మాట్లాడటం నాకు ఇష్టం లేదు, నన్ను గురించి నాకు చెప్పడం ఇష్టం లేదు.
I don't want to speak about myself. Jesus must speak through me, and we must speak about Jesus all the time.
యేసుక్రీస్తు ప్రభు వారు నా ద్వారా మాట్లాడారు. అన్ని సమయాల్లో యేసు ప్రభువుని గురించి మాట్లాడారు.
And then the Lord says, I'll do that if you are willing to be small.
ప్రభు అంటున్నారు, నేను అది చేస్తాను, మీరు తగ్గించుకోవడానికి చిన్నవాళ్ళు అయిపోవడం ఇష్టపడతారు.
Are you willing to be small? Are you willing to be small?
కనుక మీరు చిన్నవాళ్ళు అవడం ఇష్టం ఉందా?
I say, yes, Lord, I want to be small.
నేనన్నాను, ప్రభు నేను చిన్నవాడిగా అవుతాను, నన్ను ఇంకా చిన్నవాడిగా చెయ్యి,
Make me still smaller so that Jesus can be manifested in my life.
తద్వారా యేసుక్రీస్తు ప్రభు నా జీవితం ద్వారా బయలుపరచబడతాను.
So Jesus can speak through me every day.
క్రీస్తు ప్రభు ప్రతిరోజు నా ద్వారా మాట్లాడగలరు.
Not only in the meeting, even if somebody comes to talk to me at home, then Jesus can speak to him for two, three minutes from my mouth.
ఇప్పుడు ఈ కూటంలో మరి ఎవరైనా కానీ నా ఇంటికి వచ్చి నన్ను పలకరించడానికి వచ్చినా కానీ యేసుక్రీస్తు ప్రభు నా నోటి ద్వారా రెండు మూడు మాటలు వాళ్ళతో మాట్లాడగలరు.
Even you sisters.
సహోదరులు కూడా
Do you think God doesn't love sisters?
దేవుడు సహోదరులను ప్రేమించలేదు అనుకుంటున్నారు.
Of course.
అయ్యుడొచ్చు, దేవుడు మిమ్మల్ని సహోదరులు కూడా ప్రేమిస్తారు.
God loves sisters. You are His daughters.
మీరు తన కుమార్తెలు.
And Jesus wants to live in you and speak through you.
యేసుక్రీస్తు ప్రభు వారు మీలో నివసించగోరుతున్నారు, మీ ద్వారా మాట్లాడగోరుతున్నారు, సహోదరుల ద్వారానే కాదు, మీ ద్వారా మాట్లాడగలరు.
Not, not only through the brothers. He can speak through you. But you have to become small.
అయితే మీరు చాలా చిన్నవాళ్ళు అయిపోవాలి.
Are you willing to become small?
చిన్నవాళ్ళు అవడానికి ఇష్టం ఉందా?
Are you willing to give up your rights?
మీకున్న హక్కులన్నీ వదులుకోవడం ఇష్టం ఉందా?
Are you willing to always humble yourself?
మిమ్మల్ని మీరు తగ్గించుకోవడానికి ఇష్టం ఉందా?
Are you willing to go and apologize to somebody you did wrong?
ఎవరికన్నా మీరు తప్పు చేసినట్టయితే వాళ్ళ దగ్గర వెళ్ళి ఒప్పుకోవడానికి మీరు ఇష్టపడుతున్నారా?
Many years ago, I said, Lord, I am ready to apologize to anybody in the world.
చాలా సంవత్సరాల కిందట నేను అన్నాను, ప్రభా లోకంలో ఎవరితో అయినా కానీ నేను క్షమాపణ పొందడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను
Only big Maharajas and all will not apologize.
ఏదో పెద్ద పెద్ద మహారాజులు ఇట్లా క్షమాపణ అడగరు.
But I'm not Maharaja.
అయితే నేను మహారాజుని కాదు, నేను సేవకుడిని.
I'm a servant. I'm ready to apologize to anybody.
ఎవరికైనా కానీ క్షమాపణ అడగడానికి సిద్ధంగా ఉన్నాను.
I'll apologize to my wife.
నా భార్యనైనా క్షమాపణ అడుగుతాను,
I have four sons. I'll apologize to all of them.
నా కుమారులు కానీ ఎవరినైనా క్షమాపణ అడుగుతాను.
And I will ask forgiveness from any brother and sister in the church.
మరి సంఘంలో ఉన్నటువంటి ఏ సహోదరునైనా సహోదరునైనా కానీ క్షమాపణ అడగడానికి సిద్ధంగా ఉన్నాను.
Yeah, sometimes I may do something wrong because I'm not God.
నేను దేవుడు కాదు, కొన్నిసార్లు నేను తప్పు చేయొచ్చు.
So if I make a mistake and I say something a little rudely to somebody,
కనుక నేను తప్పు చేస్తే, ఒకవేళ ఎవరితోనైనా కొంచెం కఠినంగా మాట్లాడితే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సహోదరుడు అదైతే క్షమించు, నేను అట్లా మాట్లాడి ఉండకుండా ఉండవలసింది.
then I can go to him and say, brother, please forgive me. I should not have spoken like that. And I have apologized to people who are younger than my youngest son.
నా చిన్న కుమారుడి కంటే చిన్నవాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను క్షమాపణ అడిగాను.
I'm ready to humble myself anytime.
ఎప్పుడైనా నన్ను నేను తగ్గించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
And what is the result?
దాని ఫలితం ఏంటి?
The Bible says God gives grace to the humble.
by Bible చెప్తుంది, దేవుడు దీనులకు కృప అనుగ్రహించును.
And I can testify God has given me mighty grace in my life.
మరి నేను నేను సాక్ష్యం గల దేవుడు నా యొక్క జీవితంలో అధికమైనటువంటి కృపనిచ్చాడు.
He has given me mighty grace in my ministry.
నా యొక్క పరిచర్యలో అధికమైనటువంటి కృప ఇచ్చాడు.
He gives grace to the humble.
ఆయన దీనులకు కృప అనుగ్రహిస్తాడు.
You want that grace?
మీకు ఆ కృప కావాలా?
Humble yourself.
మిమ్మల్ని మీరు తగ్గించుకోండి.
Always humble yourself.
ఎల్లప్పుడూ మిమ్మల్ని మీరు తగ్గించుకోండి.
If you have done wrong, go and apologize.
ఏదైనా తప్పు చేస్తే వెళ్ళి క్షమాపణ అడగండి.
Don't stand there in pride saying, no, I didn't do anything wrong.
ఏదో ధైర్యంగా ఎలా నిటారుగా నిలబడి నేను ఎప్పుడు తప్పు చేయలేదు అనుకోండి.
Humble yourself. Always take the last seat.
ఎల్లప్పుడూ కూడా చివరి సీట్లో కూర్చోండి.
Go and take the low place.
ఇది చాలా తక్కువ దీనస్థితిలో ఉన్న స్థలం తీసుకోండి.
You want the rain of heaven to come upon you?
మీ పరలోకం మీ మీద వర్షించాలని, దీవెనలు కుమరించబడాలని కోరుతున్నారా?
Have you seen in the roadside and all when the rain falls?
రోడ్ల మీద అక్కడక్కడ వర్షం వచ్చినప్పుడు చూస్తారా?
Where does the rain go first?
మొట్టమొదట ఈ వర్షం ఎక్కడికి వెళ్తుంది?
To the lowest place.
ఎక్కడ పల్లంగా ఉందో ముందు అక్కడికి వెళ్ళిపోతుంది.
That is always the rain, water goes there.
వర్షం నీళ్ళు ఎప్పుడు అలాగే వెళ్తాయి.
The Holy Spirit is also like that.
పరిశుద్ధాత్మ కూడా అంతే.
He looks in a meeting like this and he sees which is the low place.
ఇట్లాంటి మీటింగ్లో చూస్తారు, అన్నిటికంటే పల్లం స్థలం ఎక్కడ ఉందో చూస్తారు.
Ah, somebody there. That is a, there's one, there's palam there and a palam there.
ఆ అక్కడ ఉన్నారు, చాలా పల్లంగా తగ్గించుకున్నారు.
Okay.
అక్కడ పల్లం ఉంది, ఇక్కడ పల్లం ఉంది.
The Holy Spirit will come there.
పరిశుద్ధాత్మ అక్కడ వచ్చేస్తారు.
And other people sitting here like mountains,
వేరే వాళ్ళు పెద్ద కొండలా కూర్చుంటారు ఇక్కడ.
Holy Spirit leaves them alone.
పరిశుద్ధాత్మ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు.
Humble yourself.
మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి.
The Spirit of God will come upon you.
దేవుని ఆత్మ మీ మీదకి వస్తుంది.
God bless you.
దేవుడు ఆశీర్వదించాలి.